చాలా తలకి దెబ్బతాలి తలంత నొప్పిగా ఉంది ఇప్పుడు హాస్పిటల్ లో పెట్టారు మీకు అన్నాడు ఇట్లా ఉన్నాను ఎక్కడ తీసుకెళ్తున్నారు తెలియదు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలం నీ వెనక వస్తున్నాడు దగ్గరికి వచ్చాడు రామాచలం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వరి నువ్వు ఒక్కటి చెప్పు దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటిది నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పి ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా